వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 188వ పాట పాడుకుందాం. చూడరే క్రీస్తుని చూడరే, నా సకులారా చూడరే, క్రీస్తుని చూడరే. చూడరే నా ముక్తి పదవికి రేడు ఏ దశ గూడినాడో చూడరే, క్రీస్తుని చూడరే, నా సకులారా చూడరే, క్రీస్తుని చూడరే. మించి పొంతు పిలాతు సత్యము కించుకైన దలంపకక్కట, మించి పొంతి పిలాతు సత్యము కించుకైన దలంపకక్కట, వంచనను గొట్టించి యూదుల మంచితనమే కోరి అప్పగించెనా, మేలు గణించెనా. ఇతని గాంచి కాంచి భక్తులెట్లు సహించిరో పరికించి మీరిది చూడరే, క్రీస్తుని చూడరే, నా సకులారా చూడరే, క్రీస్తుని చూడరే. మంటికి నినాకాశమునకును మధ్యమున వ్రేలాడుచుండగా, మంటికి నినాకాశమునకును మధ్యమున వ్రేలాడుచుండగా, నంటగొట్టగ సిలువ మ్రాని కప్పగించుట కొరకు నిన్ను గాంచెనా, ఇది మది నెంచెనా. హానా కంటనే నిటువంటి ఆపద గంటి ప్రాణములుండనే ఇక చూడరే, క్రీస్తుని చూడరే, నా సకులారా చూడరే, క్రీస్తుని చూడరే. చూడరే నా ముక్తి పదవికి రేడు ఏ దశ కూడినాడు చూడరే, క్రీస్తుని చూడరే.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. లెంట్ డేస్లో మూడవ దినంలోనికి దేవుడు మనల్ని నడిపించి ఉన్నాడు. గడిచిన 2 దినాలు కూడా మనము దేవుడు యేసుక్రీస్తు సువార్తల్లో అసహించుకుంటూ ఉన్న లేదంటే ఖండించిన లక్షణములను గురించి జ్ఞాపకం చేసుకుంటూ రెండు విషయాలను మనం గుర్తు చేసుకున్నాం. వేషధారణను అలాగే తీర్పు తీర్చే గుణములను యేసుక్రీస్తు ఖండించినట్లుగా మనం చూశాం. ఈరోజు మూడవదిగా లూకా సువార్త 12వ అధ్యాయము 13వ వచనం నుండి మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆ సమయంలో ఒకడు, బోధకుడా, పిత్రార్జితంలో నాకు పాలు పంచిపెట్టవలెనని నా సహోదరునితో చెప్పమని ఆయనను అడగగా, ఆయన, ఓయి, మీ మీద తీర్పరిగానైనను పంచిపెట్టువానిగానైనను నన్నెవడు నియమించెనని అతనితో చెప్పెను. మరియు ఆయన వారితో, మీరు ఏ విధమైన లోభమునకు ఎడమునీయక జాగ్రత్త పడుడి, ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదనెను. మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తే 13వ వచనం నుండి 16వ వచనం వరకు ఒక వ్యక్తి వచ్చి యేసుక్రీస్తును అడిగిన ఒక ప్రశ్న, దానికి యేసుక్రీస్తు ఇచ్చిన జవాబును మనం చూస్తూ ఆయన చెప్పిన ఉపమానము మనకు బాగా ఫెమిలియర్గా ఉన్నదే. ఏంటంటే, ధనవంతుడు తన కొట్లన్నింటిని కూడా విప్పేసి క్రొత్తగా వచ్చిన పంటను నింపి ఆ తర్వాత ఆయన తన ప్రాణంతో చెప్పుకుంటూ ఉన్న మాట, తినుము, త్రాగుము, సుఖించుము. అయితే దేవుడు అడుగుతూ ఉన్న మాట, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నారు, కాబట్టి నీవు సంపాదించినవి ఎవరి వగును అనే మాటను ఆయన ప్రశ్నించిన ఆ ఉపమానము మనకు బాగా తెలుసు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, 15వ వచనంలో మనం జ్ఞాపకం చేసుకుంటే యేసుక్రీస్తు ఖండించిన మూడవ లక్షణం ఏంటి అని అంటే, మీరు ఏ విధమైన లోభమునకు ఎడమునీయక అనే మాట చెప్తూ ఉన్నాడు. లోభము అనే మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే Greed అని ఇంగ్లీష్లో మనం పిలుస్తాం, తెలుగులోనే మరొక భావము దురాశ అని. కాబట్టి ఆ దురాశలను మనము దూరం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. దురాశ అని అంటే మనకు అవసరమైన దానికంటే ఎక్కువగా ఇంకా కావాలి కావాలి కావాలని కోరుకోవడం. మనకు సరిపడినంత మనకు ఉన్నప్పుడు మిగిలిన దాన్ని గురించి ఎక్కువగా ఆశపడడానికి వీల్లేదు, కానీ అది కూడా కావాలి కావాలి అని అనుకోవడము దురాశ. ఈ దురాశ అనేది మనకు కీడుగానే ఉంటది అనే సత్యాన్ని ఆయన జ్ఞాపకం చేస్తూ, ఇప్పుడు మనం చదువుకున్న ఈ రెండు సందర్భాల్లో మనం జ్ఞాపకం చేసుకుంటే ఆ డబ్బు అనేది ఏం చేస్తుంది అని మనం చూస్తే, మొదటిగా యేసుక్రీస్తును తన సహోదరునితో ఆ సమాధానపరిచి డబ్బులు ఇప్పమని చెప్పిన ఆ వ్యక్తి, పిత్రార్జితంలో స్వాస్థ్యమును అడిగిన వ్యక్తి, వాళ్ళ సందర్భంలో చూస్తే అన్నదమ్ములిద్దరికీ గొడవ తీసుకొని వచ్చింది ఈ డబ్బు.
తర్వాతది మనం జ్ఞాపకం చేసుకుంటే విస్తారమైన ధనం ఉంది కానీ ప్రాణమును అడుగుచున్నారు అని అన్నప్పుడు అంత ధనము ఆయన ప్రాణమును కాపాడలేకపోయింది. ఈ రెండు సందర్భాలను జ్ఞాపకం చేసుకుంటే ఈ డబ్బు అనేది లోకరీతిగా మనకు తగులు పెట్టేదిగా ఉంటుంది, అట్లని చెడ్డదని కూడా కాదు. కానీ దాని కొరకే ప్రయాసపడితే మాత్రము అది మనకు ఏ విధంగా కూడా ప్రయోజనకరంగా ఉండదు అనే సత్యాన్ని మనం ఖచ్చితంగా ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే సామెతల గ్రంథంలో కొన్ని మాటలు మనము జ్ఞాపకం చేసుకుంటే సామెతల గ్రంథము 15వ అధ్యాయము 27వ వచనంలో మనం చూస్తాం కదా, ఇక్కడ ఆయన చెప్తూ ఉన్న మాట, లోభి తన ఇంటి వారిని బాధ పెట్టును, లంచము అసహించుకొనువాడు బ్రతుకును. లోభి దురాశకు పోయేవాడు తన ఇంటి వారిని అందరినీ కూడా బాధ పెడతాడు అనే మాటను మనం చూస్తున్నాం. ఎందుకు అనంటే తృప్తి లేకుండా ఆయన ఇంకా సంపాదించడానికి ప్రయాసపడుతూ ఉన్నాడు. దానిని బట్టి అనేక సార్లు తప్పుడు పనులు కూడా చేయవలసిన పరిస్థితి వస్తుంది. కాబట్టి తన ఇంటి వారిని అందరినీ కూడా ఆయన బాధ పెట్టేవాడుగా ఉంటాడు. రెండవదిగా 11వ అధ్యాయము సామెతల గ్రంథము 24వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, వెదజల్లి అభివృద్ధి పొందిన వారు కలరు, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చువారు కలరు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. తగిన దానికన్నా తక్కువ ఎందుకు ఇవ్వడము అనంటే ఇచ్చే గుణము లేకపోవడము, పిసినారితనంగా ఉండడము, నాదే ఉండాలి, నాకే ఉండాలి, ఇంకా ఎక్కువగా సంపాదించుకోవాలనే ఆ ఆశ ఉండడం వల్ల ఆయన వర్ధిల్లడు అనే మాటను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటకు వచ్చినప్పుడే యేసుక్రీస్తు చెప్తాడు కదా, మత్తయి సువార్త 6వ అధ్యాయము 24వ వచనంలో మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన చెప్తూ ఉన్న మాట, ఏ వ్యక్తి కూడా ఇద్దరు యజమానులను సేవింపలేడు అనే మాట చెప్తూ ఉన్నాడు. 24వ వచనంలో చూస్తే, ఎవడును ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉండనేరడు, అతడు ఒకరిని ద్వేషించి ఒకరిని ప్రేమించును, లేదా ఒకని పక్షముగా ఉండి ఒకని తృణీకరించును. మీరు దేవునికిని సిరికిని దాసులుగా ఉండనేరరు అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేవునిని ప్రేమించే వాళ్ళుగా ఉండాలి తప్ప లోకరీతి అయిన ధనమును ప్రేమించే వాళ్ళుగా ఉండడానికి వీల్లేదు. ఎందుకు అనంటే తిమోతికి రాసిన మొదటి పత్రికలో పౌలు భక్తుడు ఖచ్చితమైన హెచ్చరిక మనకు అక్కడ ఇస్తూ ఉన్నాడు. చూద్దాం ఒకసారి. తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 10వ వచనంలో మనం చూస్తే, తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 10వ వచనంలో మనం చూస్తాం కదా, ధనాపేక్ష సమస్త కీడులకు మూలము అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ధనము కీడుకు మూలం కాదు, కానీ ధనమును గురించిన ఆపేక్ష, ధనమును గురించిన ఆశ అనేకమైన కీడులకు మూలంగా ఉంటుంది. ఎందుకంటే ధనము చెడ్డది కాదు. బైబిల్ గ్రంథంలో అనేక మంది భక్తులు ఏ విధంగా ఆశీర్వదింపబడ్డారు అని మనం జ్ఞాపకం చేసుకుంటే ఈ ధనమును బట్టే.
అబ్రహాము మొదలుకొని పితరులు కానీ, దావీదు కానీ, సొలొమోను కానీ, ఇంకా ఎవరిని జ్ఞాపకం చేసుకున్నా ధనం ద్వారానే దేవుడు వాళ్ళని ఆశీర్వదించినాడు. కాబట్టి ధనం ఉండడం తప్పు కాదు, కానీ ఆ ధనం మీద ఆపేక్ష కలిగి ఉండడం అనేది ప్రమాదకరము అనే మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. రెండవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే ఈ దురాశ ఉండడం వలన జరిగే పరిణామాలు ఏంటి అని మనం జ్ఞాపకం చేసుకుంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, 6వ అధ్యాయము 9వ వచనం నుండి 11వ వచనం వరకు మనం చూస్తే, అన్యాయస్తులను దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా? మోసపోకుడి. జారులైనను, విగ్రహారాధికులైనను, వ్యభిచారులైనను, ఆడంగితనము గలవారైనను, పురుష సంయోగులైనను, దొంగలైనను, లోభులైనను, త్రాగుబోతులైనను, దూషకులైనను, దోచుకుని వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు. కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా ఈ లక్షణాలన్నీ తీసేసి మనకు అవసరమైనది తీసుకుంటే లోభులు అంటే దురాశ కలిగిన వారు దేవుని రాజ్యమునకు వారసులు కారు అని చాలా స్పష్టంగా ఇక్కడ పౌలు భక్తుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి మనం చేయవలసింది ఏంటి అని అంటే కొలసీలకు రాసిన పత్రికలో మనం చూస్తాం కదా, కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 5-6 వచనాలను మనం జ్ఞాపకం చేసుకుంటే, భూమి మీద ఉన్న మీ అవయవములను అనగా జారత్వము, అపవిత్రత, కామాతురత, దురాశ, విగ్రహారాధన, ధనాపేక్షను చంపివేయుడి, వాటి వలన దేవుని ఉగ్రత అవిధేయుల మీదికి వచ్చును. కాబట్టి మనం చేయవలసిన పని ఏంటి అని అంటే ఈ దురాశను మనం చంపివేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. చంపివేసుకోలేకపోతే ఆ దురాశ వలన మనకు కలిగే పరిణామం ఏంటి అని మనం చూస్తే దేవుని యొక్క ఉగ్రత మన మీదికి వస్తుంది. కాబట్టి ఈ దురాశ వలన కలిగే రెండేంటంటే, ఒకటి దేవుని రాజ్యానికి దూరం చేస్తుంది, రెండవది దేవుని యొక్క ఉగ్రతను మన మీదికి తీసుకొని వచ్చేదిగా ఉంటుంది. కాబట్టి ఆ దురాశ మనలోకి రాకుండా మనం ఎలా మన హృదయాన్ని కాపాడుకోవాలి అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటే యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 16వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 16వ వచనం, లోకంలో ఉన్నదంతయు అనగా శరీరాశ, నేత్రాశ, జీవపుడంబమును తండ్రి వలన కలిగినవి కావు, అవి లోక సంబంధమైనవే. కాబట్టి మొట్టమొదటిది మనము దురాశకు పోకుండా ఈ లోకంలో ఉన్నదంతా కూడా అపవాది వలన మనకు కలుగుతున్న శోధనలే అనే వాస్తవాన్ని మర్చిపోకుండా ఎప్పుడు జ్ఞాపకం చేసుకునే వాళ్ళుగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఆ విధంగా చేసినప్పుడు మన యొక్క హృదయాన్ని మనము జాగ్రత్త పరుచుకునే వాళ్ళుగా ఉంటాం. కాబట్టి శరీరాశ, నేత్రాశ, జీవపు డమ్మము అనేవి మనల్ని మనము దేవునికి దూరం చేసుకోవడానికి ఉపయోగపడేవి అవి లోక కార్యాలు. కాబట్టి మనం మన హృదయాన్ని జాగ్రత్త పరుచుకొని లోకం యొక్క ప్రభావం మన మీద పడకుండా మనల్ని మనము జాగ్రత్త పరచుకోవాలి. రెండవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటాం కదా, ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయము, ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయము 10వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, ద్రవ్యమును అపేక్షించువాడు ద్రవ్యము చేత తృప్తి నొందడు, ధన సమృద్ధిని అపేక్షించువాడు దాని చేత తృప్తి నొందడు, ఇదియు వ్యర్థమే అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. కాబట్టి దానిని బట్టి అది మనకు ఉండడం వలన మనకు తృప్తి లేదు. కానీ పౌలు భక్తుడు చెప్తూ ఉన్న దానిని బట్టి మనకు ఉన్న దానిలో మనము సంతృప్తి చెంది ఉండడానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి తృప్తి కలిగి ఉండుటకు నేర్చుకొని ఉన్నానని పౌలు భక్తుడు ఏ విధంగా చెప్తూ ఉన్నాడో ఆ విధంగా మనకు కలిగి ఉన్న దానితో మనం తృప్తి పడగలిగితే ఈ దురాశ అనేది మన వరకు రాకుండా మనము మన హృదయాన్ని, మన జీవితాన్ని కాపాడుకోగలుగుతాం. మూడవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే సామెతల గ్రంథము 28వ అధ్యాయము 25వ వచనాన్ని మనం చూద్దాం. సామెతల గ్రంథం 28వ అధ్యాయం 25వ వచనం, పేరాస గలవాడు కలహమును రేపును, యెహోవా యందు నమ్మకముంచువాడు వర్ధిల్లును. మూడవదిగా ఎలా మనము ఆ దురాశ నుండి మనల్ని మనం కాపాడుకోవచ్చు అని అంటే యెహోవా యందు నమ్మకం ఉంచుకోవడం వలన. ఎందుకంటే ఈ దినాన మన యొక్క సమృద్ధి మనకు దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. మరీ ఎక్కువగా మనకు లేకపోయినప్పటికీ మన యొక్క అవసరత అంతటిని కూడా సకాలంలో తీరుస్తూ ఉన్న దేవుడు మనకు ఉన్నాడు. కాబట్టి ఆయన యందు మనం నమ్మకం ఉంచడానికి ప్రయత్నం చేయాలి. చివరిదిగా మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 9వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చూస్తాం. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 9వ అధ్యాయము 7వ వచనం, సనుగు కొనకయు బలవంతంగా కాకయు ప్రతివాడు తన హృదయంలో నిశ్చయించుకొనిన దాని ప్రకారము ఇయ్యవలెను, దేవుడు ఉత్సాహంగా ఇచ్చువానిని ప్రేమించును. కాబట్టి దురాశకు పోయినవాడు తన పిడికిలిని బిగబట్టి ఎవరికి ఇవ్వకుండా నాకే కావాలి అని అంటాడు. కానీ ఇక్కడ చెప్తూ ఉన్నమాట ఉత్సాహంగా ఇచ్చువానిని దేవుడు ప్రేమించును. కాబట్టి నాలుగవదిగా మనము దురాశ మన దగ్గరికి రాకుండా ఉండాలి అని అంటే దేవుడు మనల్ని ప్రేమించేలాగున ఉత్సాహంగా మనము ఇచ్చేవాళ్ళుగా ఉండాలి. ఎవరికి ఇవ్వాలి అని అంటే దేవునికి ఇవ్వాలి. సంఘంలో ఖచ్చితంగా దశమ భాగం ఇవ్వాలి. సంఘాభివృద్ధి కొరకు మనం నిశ్చయించుకొనిన మొక్కుబడిని ఇవ్వాలి. అంత మాత్రమే కాకుండా నిరుపేదలకు వారి యొక్క అవసరం మేరకు ఇవ్వడానికి ప్రయత్నం చేయాలి. ఎప్పుడైతే ఆ విధంగా మనం ఇచ్చేవారుగా ఉంటామో అప్పుడు దేవుని చేత ప్రేమించబడే వాళ్ళుగా ఉంటాం. ఎప్పుడైతే మనం ఇచ్చేవాళ్ళుగా ఉంటామో దురాశ అనేది మనలో ఉండదు. కాబట్టి ఈ దురాశ అనే ఈ లక్షణాన్ని యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఖండిస్తూ ఉన్నారు. కాబట్టి అది ఒకవేళ మన జీవితంలో ఉంటే ఈ లెంట్ డేస్లో దానిని తీసివేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, సమయంలో ప్రభువా నీ చేత ఖండించబడిన మూడవ లక్షణమైన దురాశను మేము జ్ఞాపకం చేసుకుని ఉన్నాం. దాని యొక్క పరిణామాలు ఏ విధంగా మమ్మను మేము అది మా వరకు రాకుండా కాపాడుకోవాలో మాతో మాట్లాడిన విధానంను బట్టి నీకు వందనాలు ప్రభువా. అటు రీతిగా మా జీవితాన్ని నీ వాక్యమునకు అనుగుణంగా మలుచుకోవడానికి కృప దయచేయమని, ఈనాటి పని పాటలన్నింటిలో కృప దయచేసి క్షేమంగా నడిపించమని, రేపటి దినాన ప్రభువా నీ చిత్తమైతే మేమందరము మరొక పర్యాయము నీవు అనుగ్రహించే ఈ ఆత్మీయ మన్నాను భుజించే వరకు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచుమని, నేటి దిన దీవెనలతో మమ్మల్ని నింపుమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.